మహాలక్ష్మి సుమతి వర్ధంతి చేస్తుంటే విద్యాదేవి టీచర్, సీత ఇద్దరు కూడా అడ్డుపడుతున్నారని చెప్పేసి మహాలక్ష్మికి కోపం వచ్చి అసలు సుమతి గురించి ఈవిడికి ఏం తెలుసు అని చెప్పి విద్యాదేవి టీచర్ని అడుగుతూ ఉంటుంది. ఇక విద్యాదేవి టీచర్కి కోపం వచ్చి మహాలక్ష్మి కళ్ళల్లోకి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి కూడా విద్యాదేవి టీచర్ని చూసి భయపడుతూ ఉంటుంది. నా విషయంలో నువ్వు ఏం చేశావో నాకు మొత్తం తెలుసు అని చెప్పి విద్యాదేవి టీచర్ అంటూ ఉంటే మహాలక్ష్మి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. నిన్ను నమ్మి నా భర్తను, నా పిల్లలను, నా ఇంటిని, నా ఆస్తిని నీ చేతుల్లో పెట్టి వెళ్తే నువ్వు నన్ను నమ్మించి మోసం చేస్తావా? ఈ రోజు నుంచి ఈ ఇంట్లో నా పుట్టినరోజు వేడుకలు జరగాలి, కానీ వర్ధంతి గిర్ధంతి చేశావో నీ సంగతి చెప్తా అని చెప్పి విద్యాదేవి టీచర్ మహాలక్ష్మికి వార్నింగ్ ఇస్తూ ఉంటే ఇక మహాలక్ష్మి, జనార్దన్, గిరి, అర్చన, రామ్, ప్రీతి అందరూ కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో విద్యాదేవి టీచర్, సుమతి ఇద్దరు కూడా ఒకటేనని అందరికీ తెలిసిపోతుందా? అసలు మహాలక్ష్మి భాగవతం అంతా సుమతి బయట పెట్టేస్తుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.